Praise the Lord. Hallelujah, hallelujah. ప్రభువునందు ప్రియమైన దేవుని సంఘస్థులారా, చేరి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంను మనము విందాము. దేవుడు మనతో ఏమి మాట్లాడబోతున్నాడు, మనకేమి తెలియచేయబోతున్నాడు అనే మాటలను విందాం. సాధారణంగా ప్రతి సంఘంలో జరుగుతున్నది ఏమిటంటే అధికారం. నేను సంఘంలో ఈ విధంగా అధికారాన్ని చెలాయించాలి, నేను సంఘస్థుల మధ్యన ఈ విధంగా అధికారం చెలాయించాలని చాలామంది అంటున్నారు. కానీ అసలు దేవుడు ఎలా ఉండమంటున్నాడో మనం చూద్దాము రండి. మత్తయి సువార్త 23వ అధ్యాయము, మత్తయి సువార్త 23వ అధ్యాయము 11, 12 వచనాలు మనం చూస్తే, మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఇక్కడ చూడండి, మనం గొప్పవారిగా ఉండాలంటే ఏం చేయాలి? పరిచారకులుగా ఉండాలి. అలా మనము పరిచారకులుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. ఆ యొక్క గొప్పవారినిగా దేవుడు హెచ్చిస్తాడు. అందుకే అంటున్నాడు, తను తాను తగ్గించుకొని హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడు. కాబట్టి ఈ సమయంలో దేవుడు మనకు తెలియచేస్తున్నది ఏమిటంటే, మనము మందిరానికి వెళ్ళినప్పుడు పరిచారకులుగా ఉండాలి. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. దేవుడు ఎదుటి వారికి ఏ ఆత్మనైతే ఇచ్చి ఉన్నాడో అదే ఆత్మను నీకును మనకును దయచేసి ఉన్నాడు. అలాగే ఇంకో వచనాన్ని మనం చూసినట్టయితే చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనంలో ఒక మాట అంటున్నాడు. యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం, యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఈనాడు చాలామంది డబ్బుతో అన్నీ జరిగిపోతాయి, డబ్బుంటే చాలు, డబ్బే మొత్తానికి మూలము అని అనుకుంటున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం ఏమని తెలియచేయుచుందంటే, డబ్బు శాశ్వతం కాదు, దేవుడు మార్గము, దేవుడే సత్యము, దేవుడే జీవము. ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎవరైతే విశ్వసిస్తారో ఆయన మార్గాల్లో నడవడము, ఆయన సత్య మార్గంలో నడిచినప్పుడు ఆయన మనకు జీవాన్ని ఇస్తాడు, జీవితాన్ని ఇస్తాడు.
అట్టి జీవాన్ని మనము పెంపొందించుకోవాలి. కానీ అట్టి మార్గంలో మనం నడవాలి. కానీ అట్టి సత్యాన్ని మనం కలిగి ఉండాలి. కానీ డబ్బుతో సమస్తము మనకు జరుగుతుందని మనము ఎంచుకొనకూడదు. అలా ఎంచుకున్నట్లయితే మనము ఆ యొక్క డబ్బును అది అంటాడు కదా, మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండలేరు, ఏ ఒక్కరు రెండింటికి దాసులుగా ఉండలేరు. కాబట్టి మనం ఏం చేయాలంటే, డబ్బు మనకు అన్ని విధాలా అవసరమే, డబ్బు అన్ని విధాలుగా మనకు కావాల్సిందే. కానీ అది ఎంతవరకు? కొంతవరకే, ఈ భూమి మీద మనం ఉన్నంత వరకే. కానీ మనకు మార్గము, సత్యము, జీవము దేవుడే ఉన్నాడు. అలాగే మూడవదిగా మనం చూసినట్లయితే మత్తయి సువార్త 28వ అధ్యాయము 18, 19, 20 వచనాలు చూస్తే, అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తిస్మం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితినో వాటిని గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. ఇక్కడ ప్రభు ఏమంటున్నా అంటే, మనం శిష్యులనుగా చేయాలి. మనం శిష్యులనుగా చేసినప్పుడు దేవుని ఆజ్ఞను మనం పాటించినట్లయితే ఆయన మనకు సదాకాలం తోడుగా ఉన్నాడు. ఆయన అధికారం పొందినవాడు. అటు అధికారాన్ని మనకును దేవుడు అనుగ్రహించాలి అని అంటే మనం ఏం చేయాలి? మొదటిగా పరిచారకులుగా ఉండాలి. రెండవదిగా ఆయన మార్గంలో సత్యం, ఆయన మార్గంలో మనం నడిచేవారిగా ఉండాలి. మూడవదిగా మనము ఆయన కొరకు అనేకులను సిద్ధపరచాలి. ఆయన కొరకు మనము అనేకులను సిద్ధపరిచి అనేకులను శిష్యులుగా చేయాలి. ఆయన ఏ విధంగా అయితే 12 మంది శిష్యులను తయారు చేసుకున్నాడో, ఈనాడు సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరిని, రక్షింపబడిన వారిని శిష్యులుగా తయారు చేయాలి. వారు వెళ్ళి దేవుని గురించి ప్రకటించేవారిగా మనం చేయాలి. అటు కృపను దేవుడు మనకు దయచేయనుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ సమయంలోనైనా మేము ఎలా ఉండాలో మాకు తెలియజేసినందుకు స్తోత్రములు తండ్రి. అయా, నువ్వు ఇంతవరకు తోడుగా ఉన్నావు తండ్రి. ఇదిగో నీ సంఘంలోనైనా మేము గొప్పవారిగా ఉండాలంటే, హెచ్చింపబడాలి అని అంటే అది మేము పరిచారకులుగా ఉండాలి. అలాగే నీ మార్గంలో నడవాలి. అలాగే నీ కొరకు అనేకులను తయారు చేయాలి. అటు కృపను నైనా మాకందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.